ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎంకు హైకోర్టు షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. కర్ణాటక సీఎం సిద్దిరామయ్యకు ఊహించని షాక్ తగిలింది. మూడా స్కామ్ కేసులో తనను విచారించేందుకు గవర్నర్ ఇచ్చిన ఆదేశాలకు వ్యతిరేకిస్తూ తనపై విచారణ జరగకుండా చూడాలని ఆయన దాఖలు చేసిన పిటిషన్ను ఆ రాష్ట్ర హైకోర్టు డిస్మిస్ చేసింది. ఈ కేసులో గవర్నర్ తీసుకున్న నిర్ణయంతో ధర్మాసనం ఏకీభవించింది. కాగా దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయించిన సీఎం తరపున లాయర్లు తెలిపారు. కర్ణాటక రాజకీయాల్లో కలకలం రేపుతున్న మైసూరు నగరాభివృద్ధి ప్రాథమిక స్కామ్ కేసులో సిద్దిరామయ్య విచారణ ఎదుర్కొన్నారు. ఆయనను విచారించేందుకు రాష్ట్ర గవర్నర్ థావర్ చంద్ గెహ్లోత్ అనుమతి ఇచ్చారు. ఈ స్కామ్ ద్వారా కర్ణాటక సీఎం సిద్దిరామయ్య భార్య పార్వతమ్మ లబ్ధి పొందారని ఆరోపిస్తూ ఓ సామాజిక కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు గవర్నర్ ఈ నిర్ణయం తీసుకున్నారు. జూలై 26న గవర్నర్ గెహ్లాట్ సీఎం సిద్ధరామయ్యకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అతను ఎందుకు ప్రాసిక్యూషన్ ఎదుర్కోకూడదు, 7 రోజుల్లో సమాధానం ఇవ్వాలని కోరారు. దీనికి ప్రతిస్పందనగా గవర్నర్ తన రాజ్యాంగ పాత్రను దుర్వినియోగం చేశారని ఆరోపిస్తూ ముఖ్యమంత్రికి జారీ చేసిన నోటీసులను ఉపసంహరించుకోవాలని కర్ణాటక మంత్రివర్గం సూచించింది. గవర్నర్ రాజ్యాంగ పదవిని దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు. అసలు మూడా స్కామ్ అంటే ఏమిటి? మూడా స్కామ్లో ఒక ప్రధాన ప్రాంతంలోని విలువైన భూమిని నగరంలో మారుమూల ప్రాంతంలో తక్కువ కావాల్సిన భూమిని మార్పిడి చేయడం జరుగుతుంది. ఈ కుంభకోణం విలువ 3,000 కోట్లని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య భార్య పార్వతి లబ్ధిదారులుగా ఉందని ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. మైసూరులోని కేసూరులో తన భార్యకు చెందిన 4 ఎకరాల భూమిని సరైన సేకరణ లేకుండానే మూడు అక్రమంగా లేఅవుట్లను అభివృద్ధి చేసిందని సిద్ధరామయ్య ఆరోపణలు ఖండించారు. అంతేకాకుండా స్కామ్ కేసులో అవినీతి ఆరోపణలపై సీఎం సిద్ధరామయ్య రాజీనామా చేయాలని పిలుపునిస్తూ బీజేపీ, జేడీ ఇటీవల ఈ నెల ప్రారంభంలో వారం రోజులు నిరసన ప్రదర్శిస్తూ పూర్తి చేశాయి. ఈ పెద్ద ర్యాలీతో ముగిసిన ఈ మార్చ్ సిద్ధరామయ్య భార్యతో సహా మూడా మోసపూరితంగా సైట్లను కేటాయించిందని వాదనలు వెలుగులోకి తెచ్చే లక్ష్యంగా.